Nirmal జిల్లా భైంసాలో ఎన్నికల వేళ రాజకీయ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. తొమ్మిదో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి భర్త అరవింద్పై స్వతంత్ర అభ్యర్థి భర్త దాడికి పాల్పడ్డారు. నిర్మల్ చౌరస్తా సమీపంలోని తన హాల్లో ఏజెంట్లకు సంబంధించిన ఫారాలు రాస్తున్న సమయంలో ఈ దాడి జరిగింది. దుండగులు అరవింద్తో పాటు ఆయన డ్రైవర్ మునీంపై కూడా దాడి చేశారు. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. బాధితుడు అరవింద్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, అసలు ఏం జరిగింది అక్కడ? ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి భర్త అరవింద్పై స్వతంత్ర అభ్యర్థి భర్త దాడికి పాల్పడ్డాడు అన్నట్టు ఈ నిర్మల్ చౌరస్తా సమీపంలో జరిగిన సంఘటన, అసలు ఏం జరిగింది అక్కడ? తాజా అప్డేట్ ఏంటి? దీనికి సంబంధించిన ఈ సంబంధించిన దృశ్యాలు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్టు తెలుస్తూ ఉంది. తాజా అప్డేట్ ఏంటి దీని గురించి?
నిర్మల్ జిల్లా భైంసాలో రాజకీయ శాఖలు రాజుకున్నాయని చెప్పవచ్చు. ఎన్నికల వేళ ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇటు తొమ్మిదో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి ఆ, భర్త అయినటువంటి అరవింద్ పై ప్రత్యర్థి వర్గం దాడికి దిగబడింది. తన కార్యాలయంలో ఏజెంట్ ఫారాలు పూర్తి చేస్తున్న సమయంలో స్వతంత్ర అభ్యర్థి భర్త ఒక్కసారిగా లోపలికి వచ్చి వీరంగం సృష్టించారు. దాడికి సంబంధించి దృశ్యాలు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అయితే ఆ భైంసా ఈ క్రమంలోనే రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిందని చెప్పొచ్చు. తొమ్మిదో వార్డులో గెలుపే లక్ష్యంగా అభ్యర్థులు ప్రయత్నిస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ ఘర్షణ చోటు చేసుకుంది. అయితే పట్టణంలోని నిర్మల్ చౌరస్తా వద్ద ఉన్నటువంటి ఆ తన సొంత హాలులో ఇటు కాంగ్రెస్ అభ్యర్థి భర్త అరవింద్ ఎన్నికల ఏజెంట్ ఫారాలను పూర్తి చేసే పనిలో నిమగ్న నిమగ్నమయ్యారు. అయితే సరిగ్గా అదే సమయంలో అదే వార్డుకు సంబంధించినటువంటి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి భర్త తన అనుచరులతో కలిసి ఆ లోపలికి ప్రవేశించారు. అయితే ఏమాత్రం కనికరం లేకుండా అరవింద్ తో పాటు అక్కడ ఉన్న కారు డ్రైవరు మునీంపై కూడా దాడికి తెగబడ్డాడు. ఈ అకస్మాత్తు దాడితో కార్యాలయంలో ఉన్నటువంటి వారంతా భయాందోళనకు గురయ్యారు. అయితే ఈ దాడి దృశ్యాలని అక్కడే ఉన్నటువంటి సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అయ్యాయి. ప్రత్యర్థి వర్గం ఏ విధంగా రెచ్చిపోయిందో ఏ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే తనపై జరిగిందని జరిగినటువంటి దాడికి బాధితుడు అరవింద్ పోలీసులను ఆశ్రయించారు. నిందితులపై కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ భైంసా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అయితే ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇటు ఇటు దాడికి పాల్పడడం, ఇటు ప్రత్యర్థి వర్గం ఓర్వలేకనే తన ఇటు ఏదైతే ఆ ఓటమి అంగీకరించినటువంటి పక్షంలోనే ఇటు ఓడిపోతున్నటువంటి భయంతో ప్రత్యర్థి వర్గంపై ఎక్కువ ఇటు దాడికి పాల్పడ్డట్టుగా ఇటు ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. Rahim.
Right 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 Naresh, right, thank you for update.